ఇప్పుడు మీడియాలో ఏ న్యూస్ చూసినా ఏఐ వల్ల జాబ్స్ పోతున్నాయి, ఏఐ వల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంతా పోతుంది, సాఫ్ట్వేర్ కంపెనీలే ఉండవు అని ప్రతి చాలా మీడియాస్ ఏది వచ్చినా, ఏఐ మీద కొత్త అప్డేట్ ఏది వచ్చినా, ఇంతకుముందు చాట్ జీపీటీ వచ్చింది, తర్వాత గూగుల్ జెమినీ వచ్చింది, తర్వాత ఇప్పుడు ఆంథ్రోపిక్ ఏఐ అని వచ్చింది. ఏది వచ్చినా సరే ఏఐ మీద ప్రతి మీడియా వాళ్ళు అందరూ ఏఐ వచ్చేసింది, ఇంకా జాబ్స్ పోతున్నాయి, అసలు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీనే ఉండదు, సాఫ్ట్వేర్ కంపెనీలే ఉండవు, సాఫ్ట్వేర్ పీపుల్స్ అందరూ రోడ్డున పడతారు. ఏంటండి ఇది? భయపెట్టేస్తారండి సాఫ్ట్వేర్ వాళ్ళందరినీ, IT peoples అందరినీ భయపెట్టేస్తారా? అంత భయపెట్టాల్సిన అవసరం లేదండి. ఏఐ అంటే మనిషి లేకుండా కృత్రిమంగా ఆలోచించేస్తారు. కానీ ఎలా కృత్రిమంగా ఆలోచించేస్తారని అది కూడా మనిషి ట్రైన్ చేసిందే. ఏఐని ట్రైన్ చేస్తారు. ఇప్పుడు ఏఐ అంటే ఏంటి? ఇప్పుడు మనం చిన్న పిల్లలకి నేర్పుతాం చూడండి. చిన్న పిల్లలకి ఫస్ట్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏం తెలియదు, ఏది ఏ వస్తువు ఏంటో తెలియదు, ఏ జంతువు ఏంటో తెలియదు. మనం నేర్పిస్తాం, ఇది పిల్లి అని, ఇది కుక్క అని చెప్పి, లేదంటే ఇది పుస్తకం అని చెప్పి, ఇది పెన్ను అని చెప్పి అలా నేర్పిస్తాం. అలానే ఏఐని ట్రైన్ చేస్తారు. దాన్ని ట్రైన్ చేయడానికి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావాలి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ట్రైన్ చేస్తేనే ఏఐ. మళ్ళీ దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. ఒకసారి ట్రైన్ చేస్తే దానంతటి కదా ఆలోచించేసి ఈ పూర్తిగా లైఫ్ లాంగ్ అదే పని చేయడం ఉండదు. దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. దాన్ని ఉపయోగించుకోవడం తెలియాలి. ఇప్పుడు మీరు అన్నది కరెక్టే, ఏ వల్ల జాబ్స్ పోవచ్చు, కానీ కొంతవరకు పోతాయి. కానీ పూర్తిగా సాఫ్ట్వేర్ కంపెనీలే ఉండవు, సాఫ్ట్వేర్ జాబ్లే ఉండవు అన్నట్టు అలా ఆలోచించకండి. ఎవరైతే అప్డేట్ అవుతారో, ఎవరైతే కొత్తగా ఏ నేర్చుకు ఏ రిలేటెడ్ నేర్చుకుంటారో వాళ్ళకందరికీ ఎవరికి ఏం కాదండి. మరీ అంతగానం భయపెట్టి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీనే భయపెట్టేటట్టు ఎవరు వ్యాఖ్యలు చేయకండి. ఏ వల్ల ఇంకా జాబ్స్ పెరగచ్చు, ఇంకా ఆపర్చునిటీస్ పెరగచ్చు. ఎక్కడైతే సాఫ్ట్వేర్ ఇంకా వాడలేదో వాటిల్లో కూడా సాఫ్ట్వేర్ వెళ్ళొచ్చు. ఇంతకుముందు టైప్ మిషన్స్, టైప్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, చాలా మంది టైప్ నేర్చుకునే వాళ్ళు దాని మీద జాబ్ సంపాదించేవాళ్ళు. తర్వాత కంప్యూటర్లు వచ్చినాయి. అప్పుడు ఏమన్నారు, ఇంకా పిల్లలు ఇంకా జనాలకి జాబ్స్ ఏ ఉండవు, కంప్యూటర్ ఆటోమేటిక్ చేస్తది. ఏమైంది, ఇంకా డెవలప్ అయింది. చాలా మంది కంప్యూటర్ నేర్చుకున్నారు, కంప్యూటర్ మీద నేర్చుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యారు. ఇంకా ప్రాజెక్ట్స్ పెరిగాయి, కంపెనీలు పెరిగాయి, ఆదాయం పెరిగింది, అన్ని పెరిగాయి. ఇప్పుడు అలానే ఇప్పుడే ఏఐ డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ అవ్వాల్సింది చాలా ఉంది. ఏఐ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. దీని మీద, దీని చుట్టూ దీన్ని వాడుతూ జాబ్స్ పెరుగుతాయి. కొంత బేసిక్ చిన్న చిన్న జాబ్స్ చేసేవాళ్ళు కొన్ని జాబ్స్ పోవచ్చు, కానీ దీన్ని అడ్వాన్స్ నేర్చుకొని ఇంకా ఏఐతో ఎలా పని చేయించుకోవాలి అని నేర్చుకుంటే ఇంకా ఎక్కువ జాబ్స్ పెరుగుతాయి. అంతే తప్ప సాఫ్ట్వేర్ ఇండస్ట్రీనే ఉండదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ తో అసలు పని లేదు, అలాంటిదేం ఉండదండి. ఏఐ అనేది సాఫ్ట్వేర్ లోనే కాదు, ఏఐ కానీ ఆటోమేషన్ అనేది సాఫ్ట్వేర్ లోనే కాదు, చాలా ఫీల్డ్స్ లో ఉన్నాయి. మనకి కొంచెం ఒకసారి ఆలోచించండి. ఇంతకుముందు ఏదైనా బిల్డింగ్స్ కట్టాలన్నా, లేదంటే ఏదన్నా పెద్ద పెద్ద కాలువలు తవ్వాలన్నా, ఏదైనా పెద్ద కన్స్ట్రక్షన్స్ చేయాలన్నా మనుషులే తవ్వేవాళ్ళు. మొత్తం మనుషులే ఆ గుంటలు తవ్వడం కానీ, మట్టి తీయడం కానీ అవన్నీ చేసేవాళ్ళు. తర్వాత ఏమైంది, అందులో డెవలప్మెంట్ వచ్చింది, ప్రొక్లైన్స్ వచ్చింది. ప్రొక్లైన్స్ ఆటోమేటిక్ గా చేస్తుంది.
ఏమైంది? డెవలప్ ఇంకా డెవలప్ అయింది. ఇంతకుముందు ఆ ఒక ఫస్ట్ ఫ్లోర్, టూ ఫ్లోర్స్ కట్టేవాళ్ళు ఇంకా పెద్ద పెద్ద ఫ్లోర్స్. ఎందుకంటే డెవలప్ అయింది కాబట్టి మనిషి పనిని సులువుగా చేయగలుగుతున్నాడు కాబట్టి ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టగలుగుతున్నారు. ఇంకా పెద్ద డెవలప్మెంట్ వచ్చేసింది. ఇప్పుడే చాలా మంది తెలుస్తుంది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అప్డేట్ అవుతా ఉంటారు. అప్డేట్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు ఈజీగానే నేర్చుకుంటారు. అప్డేట్ అయ్యి దానికి తగ్గట్టు జాబులు మళ్ళీ క్రియేట్ అయిపోతాయి మొత్తం. దాని గురించి మొత్తం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీనే ఉండదు అంటాం కొంచెం జోక్గా అనిపిస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ అందరూ చదువుకున్న వాళ్ళే. వాళ్ళు ఏఐకి తగ్గట్టు ఏఐ అప్డేట్స్ బట్టి అప్డేట్ అవుతా ఉంటారు. ఏఐ చుట్టూ ఏఐతో మనిషి ఏ ఏ పనులు అయితే చేయగలుగుతాడో దాని చుట్టూ ఇంకా జాబ్స్ క్రియేట్ అవుతాయి, ఇంకా డెవలప్ అవ్వచ్చు, ఇంకా డెవలప్ అవ్వచ్చు. ఎక్కడైతే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సాఫ్ట్వేర్ ఏ రంగంలో అయితే వెళ్ళలేదో ఆ రంగంలో కూడా ఏఐ వల్ల వెళ్ళొచ్చేమో, ఇంకా ఎక్కువ జాబ్స్ క్రియేట్ అయితేమో, ఇంకా ఎక్కువ విప్లవాత్మక మార్పులు, ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ జరుగుతుంది. ఏ అంటే అదేం కొత్తది, దాన్ని దాన్ని యూజ్ చేయడానికి కూడా మనుషులు కావాలి. ఉత్తగా ఏం చేసేది, దాన్ని మెయింటైన్ చేయడం కావాలి, దాన్ని అప్డేట్ చేయడానికి కావాలి. ప్రతిదీ అన్నిటికీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ లేనిది ఏ పని కాదు. అంతెందుకండి, అందరికీ తెలుసు ఇంతకుముందు ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉండేవి, తర్వాత ఏమైంది, మొబైల్ ఫోన్స్ వచ్చాయి, తర్వాత స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. జనాలందరూ అప్డేట్ కాలేదా? ఏమి చదువుకున్న వాళ్ళు కూడా అప్డేట్ అయ్యారు. నేను ల్యాండ్ లైన్ ఫోనే వాడతా అని చెప్పి ఎవరు ఇప్పుడు ల్యాండ్ లైన్ వాడట్లేదు కదా. చిన్నగా ల్యాండ్ లైన్ ఫోన్స్ తర్వాత మొబైల్ ఫోన్స్ వచ్చాయి. చిన్నగా ల్యాండ్ లైన్ ఫోన్స్ నుంచి అందరూ మొబైల్ ఫోన్ కి అప్డేట్ అయ్యారు. ఎందుకంటే కన్వీనియంట్. ల్యాండ్ లైన్ అంటే ఇంట్లో నుంచే చేయాలి, ఒక ప్లేస్ నుంచే చేయాలి. మొబైల్ ఫోన్ మన చేతిలో పట్టుకొని తిరగచ్చు, ఎక్కడికైనా వెళ్ళి చేసుకోవచ్చు, ఎలా అయినా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. సో కంఫర్ట్ అనిపించింది. సో అందరూ అప్డేట్ అయిపోయారు. ఆ తర్వాత స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. చిన్న మొబైల్ ఫోన్స్ వదిలేసారు, అందరూ స్మార్ట్ ఫోన్. స్మార్ట్ ఫోన్ ఎందుకు ఇంకా కన్వీనియంట్ అయింది, అన్ని పనులు అందులోనే చేసుకోవచ్చు. సో అందరూ అప్డేట్ కాల, ల్యాండ్ లైన్ నుంచి మొబైల్, మొబైల్ నుంచి స్మార్ట్ ఫోన్స్, సేమ్ ఇంతే. ప్రతి ఒక్కళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ప్రజెంట్ కొంత క్లిష్టకాలం కొత్తగా వచ్చింది కొత్తగా వచ్చింది ఏంటో అని భయాన్ని ఒకటి క్రియేట్ చేస్తుంది. కానీ అందరూ అప్డేట్ అవుతారు, అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ ఏ ఎలా వాడాలో నేర్చుకుంటున్నారు, ఇంకా అప్డేట్ అవుతారు. దీని చుట్టూ జాబ్స్ వచ్చేస్తాయి అంతే తప్ప ఏ కొత్త ఏ మీద అప్డేట్ రాగానే ఇంతకుముందు చాట్ జీపీటీ వచ్చింది, తర్వాత జెమినీ వచ్చింది, తర్వాత ఇది ఆంథ్రోపిక్ వచ్చింది, ఏ ఓ వచ్చేస్తుంది, అసలు జాబ్స్ ఏ ఉండవు, ఇంకా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు మూతపడిపోవాలా అన్నట్టు మీడియాలో అన్ని చోట్ల వ్యాఖ్యలు వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ భయపెడతారంటే అలా భయపెట్టొద్దు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మీరు కూడా భయపడొద్దు. ఐటీలో ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు రండి, కానీ అప్డేట్ అవ్వండి, ఏఐని నేర్చుకోండి, ఏఐతో ఏమేమి చేయొచ్చు, మనం ఎలా మనకి ఎలా ఉపయోగపడుతుందో నేర్చుకొని అప్డేట్ అవ్వండి. Thanks for watching the video అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఈ వీడియో లైక్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you.